Welcome back to Hanuman devotional channel. ఈరోజు మనం పూజా మందిరంలో చేసే తప్పుల వల్ల ఇంట్లో అవాంతరాలు, చిక్కుల గురించి తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా పురోగతి సాధించాలని, లక్ష్మీ కటాక్షం కలగాలని ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, pariharalu, నియమాలు చేస్తూ ఉంటారు. డబ్బు అనేది చాలా ప్రధానమైనది. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా డబ్బుకు అంత ప్రాధాన్యత ఉంటుంది. అలాగే చాలామంది వారి జీవితంలో ఇంకా ఇంకా పురోగతిని సాధించాలని కూడా భావిస్తూ ఉంటారు. ప్రతి మనిషి తమ కంటే ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్న వారిని చూసి వారు లాగా మేము కూడా ఎదగాలి అనే ఒక భావన ఉంటుంది. ప్రతి మనిషి శ్రమించేది కూడా డబ్బు కోసమే. అది ఉద్యోగమైన, వ్యాపారమైన, ఏం చేసినా కూడా, ఏ పని చేసినా కానీ డబ్బు ప్రధాన మూలం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. ఆ భగవంతుని మన నిత్య సమస్యలకి పరిష్కారం చూపించమని అడుగుతుంటాము. అది మీ ఇష్ట దైవం కావచ్చు, ఏ దైవ దేవతలైనా సరే. అంటే మన యొక్క జీవితంలో మనకున్న సమస్యలు తొలగిపోవాలని, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలని ఈ విధంగా మనం నిత్యం భగవంతుని ఆరాధిస్తూ ఉంటాము. అయితే పూజ గదిలో కొన్ని వస్తువులను ఉంచడం వల్ల మనకు శుభ ఫలితాలు కలిగితే కొన్ని వస్తువులు ఉంచడం వల్ల అశుభ ఫలితాలు కూడా కలుగుతాయి. ఈ విషయం మనకు అర్థం కాక మనం ఏది పడితే అది పూజ గదిలో ఉంచుతాము. కొంతమంది ఏం చేస్తారంటే ఏదైనా మనకంటే మంచిగా ఉన్న ఇంట్లోకి వెళ్ళినప్పుడు అన్ని వారు మనకంటే మంచి స్థితిలో ఉన్నారు అని వారి pooja gadi చూసి మన ఇంట్లో మన పూజ గదిలో కూడా అలాంటి వస్తువులు ఉంచాలి, పెట్టుకోవాలని భావిస్తూ ఉంటారు. కానీ దీని గురించి అసలు అవగాహన ఉండదు. ఆ వస్తువు ఎందుకు ఉండాలి, ఆ వస్తువు ఉండడం వల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అని ఆలోచన లేకుండా చేస్తుంటారు. ఈ విధంగా చేయకూడదు. ఏ వస్తువులు ఉండాలో, ఏ వస్తువులు ఉండకూడదో మీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. దేవుడు గదిలో ముఖ్యంగా గంట ఉండాలి. భగవంతుడికి హారతి ఇచ్చే సమయంలో గంటను మోగిస్తూ పూజ చేయాలి. కొంతమంది ఇళ్లలో పాడైపోయింది అని తెచ్చుకోకుండా అలాగే పూజ చేస్తారు. అలా అసలు చేయకూడదు. హారతి వెలిగించకపోతే, హారతి కనుక ఇవ్వకపోతే ఆ పూజకి ఫలితం అనేది ఉండదు. కాబట్టి కర్పూరం ఖచ్చితంగా ఉండాలి. పుష్పం లేనిదే పూజకి ఫలితం ఉండదు. పూలతో అలంకరించడం కానీ, లేకపోతే భగవంతుడి పటం ముందు పుష్పాలు పెట్టడం కానీ ఈ విధంగా ఖచ్చితంగా చెయ్యాలి. పుష్పాలు ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఫలం అంటే ఏదైనా ఒక పండుని ఖచ్చితంగా నైవేద్యంగా పెట్టాలి. అంటే పూజ చేసే సమయంలో ఈ విధంగా నైవేద్యం పెడితేనే మన పూజకు సంపూర్ణ ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ఫలం అనేది కూడా చాలా ముఖ్యమైనది. అలాగే కొబ్బరికాయ అంటే ఏంటి, పూజకి ఎందుకు వాడతారు అనగా కొబ్బరికాయ పైన ఉన్న పీచు ఏమిటి అంటే మన కోరికలు, లోపల ఉన్నది మన హృదయం. అంటే మన కోరికలను కూడా తీసేసి ఆ భగవంతుడిని మన యొక్క హృదయాన్ని సమర్పించాలి.
అలాగే ఒక దేవుడు లేదా దేవత విగ్రహం, ఉదాహరణకి పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహం మన ఇంట్లో ఒకటి ఉంది. ఇంకొకటి మన దగ్గరికి వచ్చి ఎవరైనా గిఫ్ట్గా ఇవ్వడం వల్ల కావచ్చు, ఏదో ఒక రకంగా మన ఇంట్లోకి వచ్చింది. దాన్ని తీసుకొని వెళ్ళి పూజ మందిరంలో పెడుతూ ఉంటారు. అంటే ఒక ఫోటో ఉన్నప్పుడు ఇంకో ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టకూడదు. అదే దేవతకు దేవుడికి సంబంధించిన ఫోటో మరొకటి ఉండకూడదు. అలాగే చిరిగిపోయిన ఫోటోలు మన పూజ మందిరంలో అసలు ఉంచకూడదు. వీటిని మీరు ప్రవహించే నీటిలో పారవేస్తే చాలా మంచిది. అలాగే ఎటువంటి వస్తువులు కూడా పగిలిపోయినవి, చిరిగిపోయినవి మరియు చిరిగిపోయిన వస్త్రాలు ఏవి కూడా మనం వాడకూడదు. అలాగే మన కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే వారిపై ఉన్న ప్రేమతో కొంతమంది వారి యొక్క ఫోటోలను పూజ మందిరంలో పెడుతూ ఉంటారు. ఇలా చేయకూడదు. మనం వాడే అక్షంతలు విరిగిపోయినవి నూకల్ని అసలు వాడకూడదు. ఇలా వాడడం వల్ల ఎదుటివారు మిమ్మల్ని ఆశీర్వదించిన ఆ ఫలితం దక్కదు. మీరు ఖచ్చితంగా పూజ చేసిన అనంతరం పూజ చేసిన వారు ఆ నైవేద్యాన్ని ఖచ్చితంగా స్వీకరించాలి. అలాగే ఇతరులకు పంచి పెట్టాలి. ఈ విధంగా చేస్తేనే మీరు చేసే పూజకి ప్రతిఫలం అనేది సంపూర్ణ స్థాయిలో మీకు దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.